Hello my dear friends, ఈరోజు నేను స్వీట్ రెసిపీ వీడియోలో షేర్ చేస్తాను మీకు. ఎవరైతే చూస్తున్నారో వీడియో తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఒక లైక్ అనేది ఇవ్వండి, కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అట్లాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మిల్క్ మేడ్ కావాలి మనకి, coconut పౌడర్ కావాలి, అలాగే మైదా, ఆయిల్ కావాలి డీప్ ఫ్రై చేసుకోవడానికి, బ్రెడ్ అనేది కావాలన్నమాట, sugar కావాలి. sugar సిరప్లో మనం డిప్ చేసుకున్నాం కాబట్టి sugar కావాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ముందుగా ఏం చేయాలంటే మిల్క్ మేడ్ అట్లాగే coconut పౌడర్ని బాగా మిక్స్ చేసుకుని ఆ రెండు కలిపేసుకుని మనకు నచ్చిన షేప్లో చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ సైడ్ ఉన్నాయన్నా కూడా కట్ చేసేసుకుని ఈ వైట్ కలర్ పార్ట్ అన్న తీసుకోవాలి. తీసుకుని దాంట్లో బ్రెడ్లో మనం ఏమైతే మిల్క్ మేడ్తో చేసుకున్నామో ఆ రోల్స్ అన్నాయి స్టఫ్లా పెట్టుకొని సైడ్న మైదాతో మనం ఇలాగ స్టిక్ చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై చేస్తాం కాబట్టి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఓడుకోకుండా ఉండడానికి ఇట్లాగా మనం స్టిక్ చేసుకోవాలి. మీ అన్ని రోల్స్ అనేవి చేసుకోవాలన్నమాట. చేసుకుని మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏమైతే ఈ బ్రెడ్ రోల్స్ చేసుకున్నామో అవన్నీ కూడా ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రైగా చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఎందుకంటే బ్రెడ్ కాబట్టి చాలా త్వరగా అయిపోతుంది రెసిపీ కూడా. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా వచ్చినాయి కూడా. sugar కూడా అంత షుగర్గా లేదు, స్వీట్నెస్ అన్నది తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే మిల్క్ మేడ్ వేస్తాం, sugar సిరప్ కూడా చాలా తక్కువ కాబట్టి ఇలాగ మొత్తం అన్ని కూడా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. మనం ఇప్పుడు sugar సిరప్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ముందుగా మనకి హాఫ్ కప్ ఆఫ్ sugar తీసుకోవాలి. అలాగే యాలక్కాయలు కొంచెం దాంట్లోనే పౌడర్ చేసి వేసుకున్నాను. ఇంకా గార్నిష్ కోసం మనం జీడిపప్పు అనేది కొంచెం కచ్చబిచ్చగా వేసుకున్నాం అనమాట. sugar సిరప్కి half half cup of the sugar, అట్లాగే sugar ఎంతైతే తీసుకున్నామో వాటర్ కూడా సేమ్ క్వాంటిటీ తీసుకుని sugar కరిగేంత వరకు మనం అది కరగబెట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ రోల్స్ ఏవైతే ఉన్నాయో అవి sugar సిరప్లో వేసుకుని ఒక టూ are three seconds వరకు ఉంచేసి అవి తీసేసుకుంటే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా ఈజీ అండ్ సాఫ్ట్గా కూడా వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. ఇంకా మేము గార్నిష్ కోసం జీడిపప్పులు అన్నది పైన గార్నిష్ చేసుకున్నాము. ఇంకా ఇది మనం ఫ్రీజ్లో పెట్టుకుని అయినా తినచ్చు, లేదంటే యాస్టీస్గా ఇలాగైనా తినచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఎలాగో హాలిడేస్ కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ ఇది. మనం కట్ చేసి చూపిస్తున్నాను. చాలా జ్యూసీగా అన్నట్టు ఉందన్నమాట. చాలా పిల్లలు ఇష్టంగా తిన్నారు, పెద్దలు తిన్నారు, ఇంకా ఎవరైనా కూడా మనం చాలా ఇష్టంగా లైక్ చేసే స్వీట్ రెసిపీ అనమాట. వీడియో చూసిన అందరూ కూడా సపోర్ట్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చేయండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.